అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సమస్య పరిష్కరిస్తామని విజయవాడ తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ అన్నారు. ప్రజా సమస్యల పరిశీలనకు ఈ ఉదయం ఆయన నగరంలో పర్యటించారు. 12వ డివిజన్ అయ్యప్పనగర్లో మసీదు వద్ద స్థానికులతో మాట్లాడి సమస్యలను తెలుసుకున్నారు.
విజయవాడ నగరంలో ఏ మూలకి వెళ్ళినా కూడా ఒకటే సమస్య, రోజు కూడా దాని గురించే మాట్లాడాల్సి వస్తుంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఎంతో గొప్ప స్కీము, గ్రామీణ ప్రాంతాల్లో లేదు అని మనం బాధపడుతున్న స్కీము. టౌన్లో దానివల్ల చాలా వరకు ఉపయోగం ఉండ చాలా చోట్ల పొంగి ప్రజలు అక్కడ ఉండలేని పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఇక్కడ అది పొంగటం వల్ల చుట్టుపక్కల ఇళ్ళ వాళ్ళు భరించలేని స్థితిలో ఇల్లు కూడా ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారు. ఒక హాస్పిటల్ అయితే హాస్పిటల్ ఖాళీ చేసి వెళ్ళిపోయారు. దీనిలో మానవ తప్పిదం ఉంది. అది అధికారులు వాళ్ళకున్న ఇబ్బందులతో కానీ లేకపోతే వాళ్ళకున్న సమస్యలు వాళ్ళకున్నాయి. యుద్ధ ప్రాతిపదికన ఈ సమస్య పరిష్కరించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా వాళ్ళని ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా వెళ్తా ఉన్నాను. ఈ సమస్య గురించి వారి దగ్గర ప్రస్తావిస్తాను.